హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎల్లిపాయల పొట్టు తీస్తున్నాను. ఈ ఎల్లిపాయల పొట్టు తీసిన తర్వాత పడేయకుండా చాలా యూజ్ అవుతుంది మనకి. జుట్టు ఇప్పుడు బాగా తెల్లగైపోతుంది కదా అందరికీ, చిన్నపిల్లల నుంచి పెద్ద పిల్లలు పెద్దవాళ్ళ వరకు అయితే జుట్టు తెల్లగైపోతుంది. అది నల్లగా అవ్వాలంటే ఇంట్లోనే ఈజీగా కెమికల్ లేకుండా మనం రెడీ చేసుకోవచ్చు హెన్నా అనేది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఎల్లిపాయల పొట్టు తీసేసిన తర్వాత పడేసే కంటే ఇలా యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఈ పొట్టుతో నేను చేస్తున్నాను, తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా ఈ పొట్టులో నుంచి మొత్తం ఈ కాడలు అవన్నీ తీసేసి ఇలా పొట్టునే వేరు వేరు చేసేసుకోవాలి. ఇలా మొత్తము ఎందులో కాడలు రెబ్బలు ఏం లేకుండా ఓన్లీ పొట్టు ఉండేటట్టు చూసుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. పెనం బాగా హీట్ అయ్యాక చూడండి పొగలు వస్తున్నాయి. పెనం బాగా హీట్ అయ్యాక దీంట్లో ఈ వెల్లుల్లి పొట్టును వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఒక్కసారి మాడిపోకుండా ఇలా హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా కలుపుతూనే ఉండాలన్నమాట. ఇలా కలుపుతూనే ఉంటే పౌడర్ చేసేటప్పుడు మొత్తం ఈజీగా పౌడర్ అయిపోతుంది. ఇలా కలుపుకుంటూ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకోవాలి. దీన్ని ఫ్రై చేసుకోవాలి మొత్తం నల్లగా అయ్యేంత వరకు. ఇది మాడిపోకుండా ఇలా కలుపుకుంటూ బాగా నల్లగా అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. బయట మనం తెచ్చేవి కెమికల్, ఇప్పుడు దేనికి కెమికల్ లేకుండా అయితే వాడట్లేదు. ప్రతి ఒక్కటి కెమికల్తో యూజ్ చేసే మార్కెట్లోకి వస్తున్నాయి. ఇలా మనము కొంతవరకైనా ఇలా చేసుకొని జుట్టు అయితే నల్లగా చేసుకోవచ్చు. వేరే బ్రాండ్ రాయడం వల్ల కూడా మనకి తలనొప్పి వస్తుంది. ఇలా ఇంట్లోనే చేసుకుంటే హెడేక్ అలాంటివి ఏం రాకుండా ఉంటాయి. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. జుట్టు ఇప్పుడు చలికాలం కాబట్టి జుట్టు బాగా ఊడిపోతుంది కూడా. ఇలా కలుపుతూనే ఉండాలి. కలుపుతూనే ఉంటే అదే నల్లగా అయ్యి మాడిపోతుంది. ఒక్కసారి మంట పెట్టి వదిలేసామనుకోండి వేరేలా వస్తుందన్నమాట. ఒక దగ్గర కాలి ఒక దగ్గర కాలకుండా ఉంటుంది. ఇలా అయితే నీట్గా పౌడర్ వస్తుంది. అందుకని ఇలా కలుపుకుంటూ హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం మెంతులు, కొంచెమే వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు. కొంచెం మెంతులు వేసి ఇలా కలుపుకోవాలి. ఇలా బాగా మొత్తం నల్లగా అయ్యేంత వరకు ఇలా వేయించుకోవాలి. చూడండి, ఇప్పుడు బాగా వేగి లోపల నుంచి మంట అయితే కనిపిస్తుంది. ఇప్పుడు పెనం వేడిగా ఉంది కాబట్టి ఇక స్టవ్ బంద్ చేస్తే ఆ వేడికే నలుపు అయిపోద్ది మొత్తము. ఇంకా బాగా అవసరం లేదు. ఇలా కానీ స్టవ్ బంద్ చేసినాం అనుకోండి, చల్లగా అయిన తర్వాత నలుపు అయిపోతుంది. స్టవ్ బంద్ చేస్తున్నా. స్టవ్ బంద్ చేసిన తర్వాత కూడా ఇలా కలిపేసుకోవాలి కొంచెం. చూడండి, బాగా వేడెక్కి నిప్పులు కనిపిస్తున్నాయి చిన్నగా.
ఇది చల్లగైనంత వరకు కొంచెం ఇలా కలిపేసుకొని ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది కొంచెం చల్లగైంది కదా, కొంచెం గోరువెచ్చుకున్నప్పుడే దంచేసుకోవాలి. మీ ఇష్టం, మీరు రోట్లో వేసి కూడా దంచుకోవచ్చు, లేకుంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మెత్తగైనంత వరకు దంచేసుకోవాలి. ఇప్పుడు మొత్తము పౌడర్లా అయింది కదా, దీన్ని తీసి దీన్ని ఒక బౌల్లో తీసుకుందాం. టీ జాలి ఉంటుంది కదా ఫిల్టరు, ఎక్కువైతే జలీడులో కూడా వేసుకోవచ్చు. ఇది కొంచెమే కాబట్టి మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకుంటే ఇలా కొంచెం కొంచెం చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ స్టోర్ చేసుకున్నా చేసుకోవచ్చు, లేకుంటే అప్పటికప్పుడు కావాలి అనుకుంటే ఇలా చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఈ పైన వేస్ట్ని పడేయాలి. పౌడర్ అయితే ఇంత వచ్చింది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకుంటే ఇది సరిపోతుంది. ఒక తలకైతే సరిపోతుంది, ఒకసారికైతే సరిపోతుంది ఇది. దీంట్లో కొబ్బరి నూనె అయితే నేను వేస్తున్నాను. మీ ఇష్టం, మీరు ఏ ఆయిల్ వాడితే ఆ ఆయిల్ వేసుకొని లిక్విడ్లా కలుపుకోవాలి, హెన్నలాగా కలిపేసుకోవాలి. మీరు ఏ ఆయిల్ వాడుతుంటే ఆ ఆయిల్ దీంట్లో వేసి అయితే కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకోవాలి. మరి పలుచగా కాకుండా టైట్గా కాకుండా ఇలా హెన్న లిక్విడ్లా వచ్చేటట్టు కలిపేసుకోవాలి. ఇది కనుక మనం తలకు కనుక డైలీ రాసుకున్నాం అనుకోండి, కనీసం వారానికి ఒకసారి 2 సార్లు రాసుకున్నా తెల్ల జుట్టు రాదు, జుట్టు అయితే నల్లగా అవుతుంది. ఇందులో మెంతులు వేసాం కదా, జుట్టు దృఢంగా అయితే పెరుగుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇది ఇప్పుడు తలకు పట్టించుకోవడమే. చూసారు కదా, ఇంట్లోనే ఈజీగా తెల్ల జుట్టు రాకుండా మనము లిక్విడ్ చేసుకోవచ్చు, కెమికల్ లేకుండా న్యాచురల్గా హెన్నా అయితే రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో అయితే నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్లో అన్ని వీడియోస్ ఉంటాయండి. Sri rama all in one అంటే అన్ని వీడియోస్ మీకు దొరుకుతాయి. సాంప్రదాయకంగా న్యాచురల్గా అయితే వీడియోస్ ఉంటాయి. తప్పకుండా ఒకసారి ఛానల్ని చెక్ చేయండి.
ఇప్పుడు ఇది కొంచెం కొంచెం తలకి రాసుకోవాలి. జుట్టు అంతా తల మొత్తము ఇదంతా మొత్తం అప్లై చేసుకుంటే మనకి తెల్ల జుట్టు అనేది రాదు, ఇంకా హెయిర్ గ్రోత్ అవుతుంది, జుట్టు నల్లగా ఉంటుంది. ఇలా రాసేసుకోవాలి. ఎక్కడ జుట్టు ఒకవేళ తెల్లగా ఉన్నదంటే అక్కడ రాసేసుకోవాలి. రాసుకుంటే మనకి తెల్ల జుట్టు రాదు, నల్లగా జుట్టు అయితే మారిపోతుంది. ఇలా కనుక వారానికి 2 సార్లు కనుక రాసుకున్నామంటే మనకి తెల్ల జుట్టు రాదు, జుట్టు నల్లగా అవుతుంది, ఇంకా గ్రోత్ పెరుగుతుంది. ఓకేనండి, చూసారు కదా. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.